ఐదు ఆరు ఆర్టికల్లో భారతదేశం నుంచి పాకిస్తాన్లో ఇప్పుడు చేరి ఉన్న భూభాగంనకు పంతొమ్మిది వందల నలభై ఏడు మార్చ్ ఒకటవ తేదీ తర్వాత వలస వెళ్ళిన వ్యక్తి భారత పౌరుడిగా భావించబడదు. అయితే ఈ ఏడవ ఆర్టికల్లో పాకిస్తాన్లో ఇప్పుడు చేరి ఉన్న భూభాగంనకు వలస వెళ్ళిన తర్వాత భారతదేశంలో తిరిగి నివసించుటకు లేదా భారతదేశంనకు శాశ్వతంగా నివ తిరిగి వచ్చుటకు గాను ఏదేని శాసన విహిత ప్రాధికారి లేక ప్రాధికారం క్రింద పర్మిట్లను అనుసరించి భారత భూభాగానికి తిరిగి వచ్చిన వ్యక్తికి ఆరవ ఆర్టికల్లోని పంతొమ్మిది వందల నలభై ఎనిమిది జూలై పంతొమ్మిదవ తేదీ తర్వాత భారతదేశంనకు వచ్చినట్లుగా భావించబడును.